ఫ్రెండ్స్, భారత్ లో భారీ ప్రమాదం, డెబ్బై ఐదు మంది కనుమూత. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన రహదారులపై కొండ చర్యలు విరిగిపడడం, మెరుపు, వరదలు, కుంభవృష్టితో పరిస్థితి దారుణంగా ఉంది. చాలా చోట్ల సహాయ చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల నలభై మంది రహదారులపై రాకపోకలు కష్టంగా మారినట్లు అధికారులు వెల్లడించారు. అయితే వీటిల్లో ఒక్క ఒక్క మంది ఒక మండి జిల్లాలోనే నూట డెబ్బై ఆరు వర్గాలు ఉన్నాయి, మార్గాలు ఉన్నాయి. అయితే హిమాచల్ ప్రదేశ్లో ఒక్క రోజులో నూట పదిహేను నుంచి రెండు వందల నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రెండు వందల నాలుగు మిల్లీమీటర్లు అతి తీవ్రత వర్షపాతం కిందకు వస్తుంది. అయితే హిమాచల్ ప్రదేశ్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. మండి జిల్లాలో భారీ వర్షాల కారణంగా మరణించిన వారి సంఖ్య డెబ్బై ఐదుకి చేరింది. అయితే హిమాచల్ ప్రదేశ్లోని కంగ్రా, సిర్మూర్ నుండి మండి అదేవిధంగా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో చంబా, కంగ్రా, మండి, సిమ్లా, సిర్మూర్ జిల్లాలో మెరుపులు, వరదలు రావచ్చని హెచ్చరించింది. టూరిస్టులు అందరూ కూడా ఇటువంటి సమయాల్లో ప్రాంతాలకు వెళ్ళకూడదని హెచ్చరించింది. జాగ్రత్తగా ఉండమని సూచించింది. Thank for watching friends.